డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం, జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన ఐదు రెండు. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఈనాటి దైవాంశము నా ఆర్తధ్వని. కీర్తన నాలుగు ఒకటి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బాహుబలము గలదై ఉండును. కొన్నిసార్లు మనం తల్లడిల్లిపోయే సమస్యలలో చిక్కుకొని పోవచ్చు. ఆ సమయంలో మనం భయపడనక్కరలేని విధంగా మన పరలోక తండ్రికి భూదిగంతముల నుండి అయినా సరే మనం మొరపెట్టినప్పుడు ఆయన మనం ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనలను ఎక్కించి సురక్షితంగా ఉంచుతాడు. కీర్తన అరవై ఐదు రెండు ప్రకారం ఆయన మన ప్రార్థనను ఆలకించువాడు గనక సర్వ శరీరులు ఆయన యొద్దకు వస్తారు. ఆయన మనపై దృష్టి ఉంచి మన ప్రార్థనలకు జవాబునిస్తాడు. దేవుడు న్యాయమును ఆలకించును. అప్పుడే మనం మొర్రపెట్టినప్పుడు ఆయన అంగీకరిస్తాడు, మన ప్రార్థనలకు చెవి యొగ్గుతాడు. అంతేకాని కపటమైన పెదవుల నుండి వచ్చే ప్రార్థనలను ఆయన అంగీకరించాడు. మొదటి పేతురు మూడు పన్నెండులో ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉండును అని వ్రాయబడి ఉంది. ఆయనను మనం రక్షకునిగా అంగీకరించుట ద్వారా మన రక్షణకర్త అయిన ప్రభువు మనకు సహాయము చేయుటకై త్వరగా దిగి వస్తాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ నాలుగు ఆరు. దేనిని గూర్చియో చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుడు మనల దీవించి మన ఆర్తధ్వనిని ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా చింత యావత్తూ తొలగించి మేము మొరపెట్టినప్పుడు మా ఆర్తధ్వనిని ఆలకించి మాకు జవాబునిచ్చుటకై మాలోని కపటమును కీడు చేయు స్వభావమును తొలగించి నీ నీతిని ప్రసాదించి మాకు జవాబును అనుగ్రహించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.